నమస్తే, welcome to our channel. పిల్ల సైకో వంశీ అరెస్ట్ మీద ఏ విధంగా రియాక్ట్ అవ్వాలా అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్ వెళ్ళి అక్కడ 3 రోజులు కష్టపడి అక్కడ ఉన్న స్క్రిప్ట్ రైటర్స్తో, క్రిమినల్స్తో కొన్ని సీన్లు అయితే రాయించారు. మరి ఆ సీన్లు ఎలా ఉన్నాయి ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ సీన్, జగన్ జైలు వద్దకు రాకముందే వైకాపా సైకో బ్యాచ్ అంతా కూడా మీడియా ముందు బైట్స్ ఇవ్వాలి. షూట్ అయింది. ఈ అవుట్డోర్ సీన్లో సాక్షి మీడియా గొట్టంకి ముందే ఓ యూట్యూబ్ ఛానల్ మైక్ అడ్డం పడింది. నువ్వు భయంతో మీడియా ముందుకు రావడం లేదా అని చెప్పి గుట్కా నానిని గుచ్చి గుచ్చి అడిగింది. దీంతో బూతుల నాని ఆ ప్రశ్న అడిగిన యాంకర్ని, నీ ఉద్యోగం ఊడితే ఇలా వస్తావా, మైక్ పట్టుకుని ఇలా తిరుగుతావా అని చెప్పి వేసుకున్నాడు. తర్వాత ఏమైంది, తెల్ల గోడ మీద నోట్లో ఉన్న గుట్కాను పుసుక్కుమన్నాడు. దీని ఫలితం ఇలా మొదటి సీనే వైరల్ అయ్యి అబాస్ పాలయ్యారు. సీన్ 2, తాడేపల్లి సింహం సాక్షి గొట్టం ద్వారా బయట్స్ ఇవ్వడం షూట్ అయింది. పొద్దున్నే లండన్ మందులు వేసుకోవడం మర్చిపోయాడు. వైస్ చైర్మన్ అని పలకడానికి నానా తిప్పలు పడ్డాడు. బ్రహ్మానందం ఏ విధంగా కామెడీ చేస్తాడో అంతకు మించి కామెడీ చేసేసాడు. దీంతో ఏముంది, చుట్టూ ఉన్న వాళ్ళంతా తల బద్దలు కొట్టుకుని తమ మీద తామే జాలి చూపించుకున్నట్లు తల కిందికేసుకు ఫలితం ఆవురావురమని చూస్తూ ఉన్న ట్రోలర్స్ అందరికి కూడా మంచి ఫుడ్ దొరికింది, వేట మాంసం దొరికింది, పండుగ చేసుకున్నారు ఇంకా సోషల్ మీడియాలో. సీన్ 3, అసలు టీడీపీ ఆ పార్టీ ఆఫీస్ మీద దాడే జరగలేదు, సత్యవర్ధన్ అనే దొంగ వాంగ్మూలాన్ని చంద్రబాబే సృష్టించాడని చెప్పడం, పురుషుల అందాల పోటీలున్నట్లు చంద్రబాబు లోకేష్ కలిసి వంశీ, నాని, అవినాష్ అందగాళ్ళ మీద జలసీతో ఇలా చేశారని షూట్ అయింది. మనోడు స్క్రిప్ట్ చూసి ఏదోలాగా ఏడ్చాడు. ఫలితం టీడీపీ గన్నవరం పార్టీ ఆఫీస్ ధ్వంసం చేయడం, తగలబడ్డ విజువల్స్, జగన్ అబద్ధాలు చెప్పినవన్నీ కూడా పక్క పక్కన పెట్టి వీడియో వదిలింది టీడీపీ. ఇది కాస్త జగన్ని బట్టలిప్పి నిల్చోబెట్టినట్లుగా వైరల్ అయింది సోషల్ మీడియాలో. ఇక అందాల గురించి కంపేర్ చేసి మాట్లాడడాన్ని చూసి సోషల్ మీడియాకు జగన్ ఇంకో రకంగా కనిపించాడు, అంటే కంపరం కలిగించాడు. ఇక సీన్ 4, ఒక అందమైన పాపను జగన్కి ఇస్తారు. ఈ పాప అమ్మఒడి కోసం బోరున ఏడుస్తుంది. అలాగే ఆ పాప సాక్షికి చదువుకోవడం ఎలా అనే బయట ఇస్తుంది. షూట్ అయింది. అమ్మాయి జగన్కు మించి యాక్టింగ్ ఇరగదీసింది, బాగా ఏడ్చింది. కానీ ఆ అమ్మాయి బాగా కోటీశ్వరులైన సంపన్నుల పాప లెక్కన కనిపిస్తుంది అక్కడ చూసిన వాళ్ళందరి. ఫీజు కన్నా నేను ఆన్లైన్లో గేమ్ ఆడుకోవడం నాకు ఇంపార్టెంట్, ఆ గేమ్ ఆడుకోనీయకుండా నన్ను పట్టుకొచ్చారన్నట్టుగా అనిపించింది చూసిన వాళ్ళందరికీ. ఫలితం ఈ పెయిడ్ ఆర్టిస్ట్ ఏ వైకాపా నాయకురాలు కూతురు అని చెప్పి ఆరా మొదలై ఈ జన్మలో ఈ వీధి నాటకాలు జగన్ ఆపడా అని చెప్పి చీదరింపులు మొదలయ్యాయి సోషల్ మీడియాలో. క్లైమాక్స్, బాంబు పేలుస్తామని చెప్పి హడావిడి చేసిన వైసీపీ ఆఖరికి ఈ సత్యవర్ధన్ కథనాన్నే వండి వార్చింది. మరి ఆ తర్వాత వంశీ ఇంటి వద్ద సీసీ కెమెరాలో రికార్డైన విజువల్స్ అన్నిటినీ కూడా టీడీపీ వదిలింది. దళిత యువకుడు సత్యవర్ధన్ను విజయవాడలో కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన కారులోనే కోర్టుకు తీసుకెళ్లి బలవంతంగా వాంగ్మూలం ఇప్పించారు. తర్వాత హైదరాబాద్లో ఉన్న వల్లభనేని ఇంటికి తీసుకెళ్లారు. ఇదిగో ఇది సీసీటీవీ ఫుటేజ్, సాక్ష్యం ఇది. ఇప్పుడు వెకిలి మాటలు మాట్లాడరా జగన్, నీ అబద్ధాలు ఇప్పుడు వండి వార్చు అంటూ ఆ వీడియో ఉంది. దీని ఫలితం 3 రోజులు జగన్ ఏదైతే యలహంక కొంపలో కష్టపడ్డాడో ఆ ప్రయాస అంతా కూడా వృధా అయింది. ఫేక్ జగన్ అని చెప్పి ఇది వరకు అందరూ అనేవారు, ఇప్పుడు తనకు తానుగానే అబాసులు పాలయ్యాడు. పిచ్చి తగ్గించుకోవచ్చు కదా, ఇలా జగన్ను వదిలి భారతమ్మ ఏమి బాపుకుంటుందో అనే బాధ నైరాశ్యంలో మునిగిపోయింది వైకాపా మంద. ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసిన ఏ వైసీపీ అభిమానికైనా ఫస్ట్ డే ఇలానే డిసప్పాయింట్మెంట్ అవుతారు కదా. మరింత డిజాస్టర్ స్క్రిప్ట్తో వచ్చి అబాసులు పాలయ్యి అసలు తలెత్తుకోలేని స్థితికి వైసీపీని నెట్టడం జగన్కి కొత్తేం కాదండోయ్, ఆయనకి వెన్నతో పెట్టిన విద్య.